కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ప్రగతి నగర్లో శరణ్, శివకృష్ణ, జయంత్ చౌదరి, చంద్రశేఖర్లు నూతనంగా ఏర్పాటు చేసుకున్న విరాసట్ ప్యూర్ వెజ్ రెస్టారెంట్ను బిగ్ బాస్ ఫేమ్ అన్షురెడ్డి ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రెస్టారెంట్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు ఏర్పాటు చేసుకున్న ఈ రెస్టారెంట్ ద్వారా కస్టమర్లకు రుచికరమైన, నాణ్యమైన ఆహారాన్ని అందిస్తూ వారి మన్ననలు పొందాలని కోరారు. రెస్టారెంట్ యాజమాన్యం మాట్లాడుతూ, ప్రగతి నగర్లో చాలా వరకు నాన్ వెజ్ రెస్టారెంట్లు ఉన్నాయని, మొట్టమొదటిసారిగా మేము నాన్ వెజ్ రెస్టారెంట్లకు ధీటుగా ప్యూర్ వెజ్ రెస్టారెంట్ను ప్రారంభించామని, మా రెస్టారెంట్లో మంచి క్వాలిటీ మెటీరియల్తో, నిష్ణాతులైన చెఫ్లతో రుచికరమైన ఆహారాన్ని కస్టమర్లకు అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రెస్టారెంట్ యాజమాన్య కుటుంబ సభ్యులు, వారి స్నేహితులు, సన్నిహితులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సో ఇక్కడ ఎక్కువ కార్మికులు ఉన్న ప్లేస్లో నాన్ వెజ్కి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారు. అలాంటప్పుడు మీరు వెజిటేరియన్ వెళ్ళిపోవడం కారణం?
వెజిటేరియన్ కారణం ఏంటంటే, ప్రగతి నగర్ బాచుపల్లి ఏరియాలో ఒక ఫ్యామిలీ రెస్టారెంట్ వెజిటేరియన్ అన్నది లేదు. ఎవరైనా వెజ్ ప్రియులు, నాన్ వెజిటేరియన్ వాళ్ళు కూడా వెజ్ ఇష్టపడేలాగా ఇక్కడ మనం మెనూ చేసాం. Not just that, even we're bringing the fine dine approach where ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఈ సైడ్లో ఉన్న ఫుడ్ని అఫోర్డబుల్ ప్రైజెస్లో ఇక్కడ. So that is our
మీ దాంట్లో special food.
Okay, first of all, good evening, Pragathi Nagar. Pragathi Nagar Bachupally చూసుకోవడానికి ప్రైమ్ రీజన్ ఏంటంటే, we started off with first Star Fitness mother branch మన టాప్ ఫ్లోర్లో ఇక్కడే ఉందండి. So from here we have started our journey and we have became, sorry, we have expanded up to nine centers across Hyderabad and we're one of the biggest అని చెప్పొచ్చు. And we also have ventured into Little Monkey play area. అది కూడా ఇక్కడే ఉందండి. So the new venture we have started is veg restaurant, which is with name Virasat. Coming to Virasat name, ఇది హిందీలో హెరిటేజ్ అండి దీని పేరు, సారీ, దీని meaning. We wanted to bring traditional Indian cuisine Particularly fine dine veg restaurant in affordable ప్రైజెస్లో ప్రగతి నగర్లో మనం తీసుకురావాలి. That is our USP అండి. So that is why we have suggested, we have went with Virasat.
Thank you అండి.
నిజాంపేట్ అండ్ బాచుపల్లి ఏరియాలో we have very few veg restaurants, and that too we don't have in the range of the menu that we have kept. So the wide range of menu మనం అందుబాటులో తీసుకొచ్చాము. అది కూడా నేను ఇందాక చెప్పినట్టు fine dine veg approach like you find in exuberant places like Jubilee Hills and all, in affordable ప్రైజెస్లో మనం ఇక్కడ బాచుపల్లి అండ్ నిజాంపేట్ క్రౌడ్కి తీసుకొచ్చాము.
Thank you అండి, thank you. చేసినటువంటి స్టార్ ఫిట్నెస్ స్టూడియో హెచ్వైడిలో 9 జిమ్ సెంటర్స్ పెట్టారు కదా, అది ఎంత సక్సెస్ఫుల్ గా రన్ అయిందో, సో ఇది మన విరాసత్ ఎక్సోటిక్ ప్యూర్ వెజ్ రెస్టారెంట్ కూడా అంతే సక్సెస్ఫుల్ గా రన్ అయ్యి మోర్ దెన్ బ్రాంచెస్ ని ఏర్పాటు చేసుకొని మీరు సక్సెస్ ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you so much and everyone big applause. So ఇప్పుడు ఎవరు మాట్లాడు
ముందుగా ప్రగతి నగర్లో ఉన్న వాళ్ళందరికీ పెద్ద hi. Thank you so much for having me here, and చాలా చాలా హ్యాపీగా ఉంది to be a part of this grand launch of this restaurant. And నేను ఆల్రెడీ ఫుడ్ టేస్ట్ చేశానండి. It is not like all the other restaurants. చాలా వెజ్ రెస్టారెంట్స్లో తిన్నాము, కాకపోతే ఏదో రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ వచ్చింది. But for the first time veg నేను ఒక రెస్టారెంట్లో తింటున్నాను అంటే నాకు ఇంట్లో తిన్న ఫీలింగ్ వచ్చింది. అంత అథెంటిక్గా, అంత హైజీన్గా, చాలా చాలా బాగుంది. And the way they are receiving people is also very warm, very welcoming. So ఇవన్నీ చూస్తారు ఒక రెస్టారెంట్కి రావాలి అంటే. అండ్ I'm sure ప్రగతి నగర్కి, బాచుపల్లికి అండ్ ఆఫ్ కోర్స్ నిజాంపేట ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ ఇది ఒక పెద్ద ట్రీట్. ఎందుకంటే నాన్ వెజ్ తినే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి తింటే డెఫినెట్లీ నాన్ వెజ్ మానేసి వెజ్ ఒక్కటే తింటారు. అంత టేస్టీగా ఉంది. You will not miss non veg any more. So చాలా చాలా బాగుంది. I'm sure I'll be back. And my favourite ఈరోజు నేను తిన్న దాంట్లో ఇందాక కూడా చెప్పాను, బ్రాక్లీ సూప్. అది టేస్ట్ చాలా చాలా బాగుంది, చాలా యమ్మీగా ఉంది. So healthy plus also tasty. And Sundays and I think weekends అనుకుంటా 299కి they are keeping thali with over 10 plus items. So I think బిగినింగ్లోనే ఇలా ఉంది అంటే వెళ్ళే కొద్ది ఇంకా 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 ఎన్ని మార్పులు వస్తాయో. అండ్ ఇది జస్ట్ నార్త్ ఇండియన్ సెక్షన్ మాత్రమే. So probably in future South Indian section కూడా వస్తుంది. సో ఇంకా అప్పుడైతే ఫుల్ కంప్లీట్ బిజీ అయిపోద్ది. I'm sure that రావడానికి అపాయింట్మెంట్స్ తీసుకోవాలి టేబుల్స్కి కూడా. So before that, enjoy the meal, enjoy the food here, enjoy the restaurant and the interiors, everything. Virasat అన్నందుకు లోపలికి వెళ్ళి చూస్తే you will feel it as a temple more than a restaurant. So it is like that. Thank you so much for having me here once again, and thank you so much for the wonderful info. Thank you.
నమస్కారం, నా పేరు శివకృష్ణ. ఇవాళ మన ప్రగతి నగర్లో విరాసత్ the exotic veg అనే రెస్టారెంట్ ఓపెన్ చేసామండి. ఇది ప్యూర్ వెజ్ రెస్టారెంట్. ఇవాళ బిగ్ బాస్ ఫేమ్ అన్షు రెడ్డి గారు ఓపెన్ చేశారు. ఇది మన మల్లంపేట్ బాచుపల్లి వెళ్ళే రోడ్లో లెఫ్ట్ సైడ్ మనం ఫార్మసీ పక్కన వస్తుందండి. మీరు అందరూ విచ్చేసి ఖచ్చితంగా వెజ్ టేస్ట్ని చూడాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే ఇది నాన్ వెజ్ బెల్ట్. ప్రగతి నగర్, బాచుపల్లి, నిజాంపేట అనేది నాన్ వెజ్ బెల్ట్. అలాంటి ఏరియాలో మనం వెజిటేరియన్ని కూడా నాన్ వెజ్కి ధీటుగా ఇక్కడ స్టార్ట్ చేసామండి. ఖచ్చితంగా అందరూ వచ్చి విచ్చేసి, టేస్ట్ చేసి, ఖచ్చితంగా దీని గురించి చెప్పాలని కోరుకుంటున్నాను.